అవని వాళ్ళు ఇంట్లో నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ఆరాధ్య అయితే పరిగెట్టుకుంటూ వాళ్ళ తాతయ్య దగ్గరికి వెళ్ళి తాతయ్య నన్ను ఎత్తుకో ఒక్కసారి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ తాతయ్య అయితే తనను ఎత్తుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ఆరాధ్య అయితే వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. అది చూసిన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా బాధపడుతూ ఉంటారు. చూడు పాప ఎలా ఏడుస్తుందో నాన్న, ఒక్కసారైనా ఉండిపోమని నాన్న అని చెప్పేసి అయితే కమల్ అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ నాన్న మాత్రం ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా అయితే ఉండిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ఆరాధ్య అయితే తాతయ్య తాతయ్య నేను ఎక్కడికి వెళ్ళను తాతయ్య, నీ దగ్గరే ఉంటాను తాతయ్య, నీ దగ్గరే ఉంటాను, నేను ఎక్కడికి వెళ్ళను, ఈ ఇంట్లోనే ఉంటాను తాతయ్య అని చెప్పేసి అయితే తన భుజం మీద పడుకొని మరీ చెప్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ తాతయ్య అయితే లేదమ్మా ఎక్కడికి వెళ్ళనవసరం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని వాళ్ళ ఆయన అయితే ఆరాధ్య రా ఆరాధ్య మనం బయటకు వెళ్ళిపోవాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఆరాధ్య మాత్రం లేదు లేదు నేను రాను, నేను ఇక్కడే ఉంటాను, నేను తాతయ్య దగ్గరే ఉంటాను, నాకు తాతయ్య అంటే చాలా ఇష్టం, నేను తాతయ్య దగ్గర నుండి ఎక్కడికి రాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని వాళ్ళ ఆయన మాత్రం లేదు ఆరాధ్య మనం ఇక్కడ ఉండకూడదు, మనం ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి బయటికి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఆరాధ్య మాత్రం చెప్పు తాతయ్య నాన్నని ఇక్కడే ఉండమని చెప్పు, నేను ఎక్కడికి వెళ్ళను, నీ దగ్గరే ఉంటాను తాతయ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే ఏంటిది ఇలా మళ్ళీ ప్లేట్ పురమాయించింది అంటే ఇక్కడే ఉండిపోతారా ఏంటి, నేను అనుకున్నది అవ్వలేదు అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ అయితే అక్కడ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.